అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభలో పోలీసుల సాక్షిగా ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై విచక్షణారహితంగా దాడి చేసిన వైసీపీ గూండాలపై కఠిన చర్యలు తీసుకోవాలి. కదం తొక్కిన ప్రజా సంఘాలు, అఖిలపక్షం నేతలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా. హిందూ ధర్మం కోసం తన చివరి రక్తపు బొట్టును చిందించిన మహాచక్రవర్తి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను మదనపల్లి బీజేపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన పట్టణ అధ్యక్షుడు బర్నేపల్లి రవికుమార్. పదవులు ఇచ్చి పవర్ ఇవ్వకపోవడం, రాష్ట్ర స్థాయిలోని 900 నామినేటెడ్ పదవులు 720 రెడ్డి సామాజిక వర్గానికి కట్టబెట్టడం సామాజిక న్యాయమా? ప్రశ్నించిన తెదేపా నేత ఆర్జే వెంకటేష్.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన వైసీపీ అల్లరి మూకలపై కఠిన చర్యలు తీసుకోవాలని, అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి మీడియా మిత్రులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతూ మదనపల్లి అఖిలపక్ష నేతలు సోమవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు.
మదనపల్లి ప్రెస్ క్లబ్ పిలుపు మేరకు పత్రికా స్వేచ్ఛను హరిస్తున్న పాలకపక్షం నేతల తీరును తీవ్రంగా ఖండిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే రమేష్, జనసేన నేత రామ్దాస్ చౌదరి, బీఎస్పీ నేత బందెల గౌతమ్, బీసీ హక్కుల పోరాట సమితి నాయకులు బోడెం రాజశేఖర్, సిపిఐ నాయకులు కృష్ణప్ప, సిపిఎం శ్రీనివాసులు, బహుజన సేన శ్రీచందు, వాల్మీకి సంఘ నేతలు హరి, మాల మహానాడు యమలా సుదర్శనం, కాంగ్రెస్ పార్టీ వేల్పుల శ్రీధర్, బాస్ ముత్యాల మోహన్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో పారదర్శకంగా వ్యవహరిస్తున్న మీడియా ప్రతినిధులపై దాడి చేయటం దుర్మార్గమని విమర్శించారు. మీడియా ప్రతినిధులపై దాడికి తెగబడిన వైసీపీ గూండాలకు సామాన్య ప్రజలు అంటే మరీ అంత చులకనో ఈ సంఘటన చూస్తే అర్థమవుతుందని విమర్శించారు. పోలీసుల సాక్షిగా మీడియా ప్రతినిధులపై దాడి జరిగిన తీరును చూస్తుంటే ప్రజాస్వామ్య విలువలు ఏమయ్యాయని ఆలోచన కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు మాజీ town bank chairman Vidyasagar, Baluswamy, Nagurvali, Nagamani, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నాయి బ్రాహ్మణ సంఘం ప్రభాకర్, గిరీష్, జనసేన నేత రామాంజనేయులు, దారం అనిత, శివరాం రాయల్, నాయకులు మురళి, సాంబశివ, బహుజన సేన రూపక్ పత్రికా విలేకరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్నటి దినం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సిద్ధం కార్యక్రమానికి విధి నిర్వహణలో భాగంగా ఫోటోగ్రాఫర్గా వెళ్లిన కృష్ణపై అక్కడి వైసీపీ మూకలు దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టడం చాలా అమానుషం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా పునరావృతం అవుతా ఉంటే విలేకరులు అనే వాళ్ళు వార్తలు రాయాలంటే కూడా భయపడే పరిస్థితికి తీసుకొస్తున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా చేశారు, చంద్రబాబు గారు సీఎంగా చేశారు. ఎప్పుడే కానీ ఇలాంటి నీచ పరిస్థితులు ఎప్పుడే కానీ ఎదుర్కోలేదు జర్నలిస్టులు. ఈ విధంగా అవుతా ఉంటే ముఖ్యమంత్రి తక్షణమే స్పందించాలి, అక్కడ బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. కృష్ణపై దాడి చేసిన వారిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ నమోదు చేసి హత్యాయత్నం కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వైసీపీ వార్తల్నే మేము రాయకుండా ముక్త కంఠంగా ఖండించి వారిని బాయ్కాట్ చేసే విధంగా కూడా మేము కార్యాచరణ రూపొందిస్తామని మదనపల్లి ప్రెస్ క్లబ్ వేదికగా తెలియజేస్తున్నాం.
మనం చరిత్ర ఒక్కసారి చూస్తే ఈ రాజ్యం నాది, ఈ పదవి నాది, ఈ అధికారం నాది, ఈ సింహాసనం నాది అనుకునేటువంటి ఎంతో మంది మహాచక్రవర్తులే కాలగర్భంలో కలిసిపోయారు. ఈ విషయాన్ని ప్రభుత్వాన్ని పాలించేటువంటి పాలకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పాత్రికేయులపైన జరుగుతున్నటువంటి దాడుల్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సి, మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మదనపల్లి ప్రెస్ క్లబ్ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగానే రాప్తాడులో పాత్రికేయులపై దాడి చేసినటువంటి వారిపై హత్య కేసులు నమోదు చేస్తూ, హత్యాయత్నం కేసులు నమోదు చేస్తూ ఆ పాత్రికేయ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయాన్ని ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే విధంగా పాత్రికేయులపైన దాడులు కనుక కొనసాగుతూ పోతే ఖచ్చితంగా తిరుగుబాటు అనేది వచ్చి ఖచ్చితంగా ఈ యొక్క పాలకుల యొక్క అధికారం మదాన్ని అణిచివేసే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరి పైన జరిగిన దాడిని మదనపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండించి ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశాం. అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలతో పెద్ద ఎత్తున ధర్నా చేసి సబ్ కలెక్టర్ గారికి మేము మెమరాండం ఇచ్చాము. అందరూ కలిసి విలేకరులకు జరుగుతున్న దాడులపైన తీవ్రంగా స్పందించి రాజకీయ పక్షాలను ముక్తకంఠంతో ఖండిస్తున్న వేళ మాలోనే కొంతమంది దీనికి మద్దతు తెలుపకుండా దూరంగా ఉన్నదాన్ని మేము తప్పుపడుతున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ అందరూ కలిసి విలేకరులందరూ కూడాను విలేకరుల పైన జరుగుతున్న దాడులను కావచ్చు, కక్ష సాధింపు చర్యలు కానీ అన్నింటినీ ఎదుర్కోవాలని జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. జర్నలిస్ట్ మీద జరుగుతున్న దాడులను జర్నలిస్ట్ అసోసియేషన్లు అన్ని కూడాను ముక్తఖండంలో ఖండిస్తున్న ఈ సమయంలో కొందరు దూరంగా ఉండటం మాకు బాధాకరం. అందరు యూనియన్లు కూడాను దీన్ని ఖండించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఆవు చేలో మేస్తే దూడేమన్నా గట్టున మేస్తుందా? యథా రాజా తదా ప్రజ అన్నట్లు యథా నాయక తదా కార్యకర్త అని ఈ కూనీకోరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీకి అధ్యక్షుడిగా ఉండగా కార్యకర్తలు మాత్రం క్రమశిక్షణ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పనేసి జనసేన పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కొంచెమన్నా బుద్ధి ఇదే ప్రతిపక్షాలు కానీ విపక్షాలు కానీ చేయదలుచుకుంటే మీ సాక్షి విలేకరులు కానీ సాక్షి ఫోటోగ్రాఫర్లు కానీ ఎక్కడైనా అడుగు బయట పెట్టగలరా అని చెప్పనేసి మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. విలేకరులు అన్నాక పత్రికా రంగం కానీ వాళ్ళకు స్వేచ్ఛ ఉంది, వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తారు, నిజాల్ని బయటకు తీస్తారు. కాకపోతే కొన్ని కొన్ని ఛానళ్ళు, కొన్ని కొన్ని పత్రికలు, కొన్ని పార్టీలకు అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉండొచ్చు. అది వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ. దాన్ని పట్టుకొని మీరు ఒక వ్యక్తి మీద అన్ని వందల మంది.
నిన్న జరిగినటువంటి రాప్తాడు సిద్ధం సభకు విలేకరులు హాజరై ఆ సభలోని నిజానిజాలు బయట తీసి ఏం జరుగుతుంది ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశంతో ఆ మీటింగ్కు ఆంధ్రజ్యోతి విలేకరులు, మిగతా పార్టీ విలేకరులు అందరూ కూడా, మిగతా పత్రికా విలేకరులు హాజరైనారు. అందులో శరవేగంగా జనాలు వెళ్ళిపోతూ ఉంటే దాన్ని ఫోటోగ్రాఫ్ తీసినందుకు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద తీవ్రమైనటువంటి దౌర్జన్యం చేసి అతను త్రుటిలో మరణించే పరిస్థితుల్లో ఎవరో సెక్యూరిటీ వాళ్ళు, ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కాపాడి అతన్ని హాస్పిటల్లో చేర్చినారు. రాష్ట్రంలో ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు చేస్తే జగన్ రెడ్డి, ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు 7 పార్లమెంట్.
నమస్కారం. నిన్న రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనే సభలో ఆంధ్రజ్యోతి విలేకరిపై ముష్టి గూతాలు జరిపించి ఆయన తీవ్రంగా గాయపరిచినారు. ప్రాణం పోయేంత వరకు కొట్టడం జరిగింది అక్కడున్న వైసీపీ కొందరు కార్యకర్తలు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి ఊరు సభలు జరిపిస్తారు, ఆ సభలకి పత్రికా విలేకరులు కూడా ఇన్వైట్ చేస్తారు. మీరు ఇన్వైట్ చేసి వాళ్ళు కొట్టడం ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. విలేకరు అంటే సాక్షి విలేకరైనా, ఆంధ్రజ్యోతి విలేకరైనా, ఏ విలేకరైనా ఒక్కటే. ప్రపంచంలోనే విలేకరి ఉన్న చాలా చెప్పాలంటే ఒక
రాజ్యాంగ వ్యవస్థలో రాజ్యాంగ వ్యవస్థకి నాలుగో స్తంభం లాంటిది. ఈ నాలుగో స్తంభాన్ని నిలబెట్టడంలో కీలకమైన వాళ్ళు విలేకరులు, స్థానికంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఈరోజు విలేకరులు అనే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఈరోజు ముఖ్యమంత్రి పాల్గొన్నటువంటి సభలో, అది పబ్లిక్లో జరుగుతున్నటువంటి సభ, ఈ సభకి విలేకరుల్ని ఆహ్వానించి వాళ్ళకి రక్షణ కల్పించాల్సి.
పత్రికా విలేకరుల యొక్క పాత్ర నిజంగానే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే పాత్ర. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సమస్య వచ్చినప్పుడు పత్రికలే ప్రధాన పాత్ర పోషించి ప్రజల పక్షాన నిలబడి ప్రజా పరిరక్షణకు పాటుపడినటువంటి ఈ దేశంలో ప్రజా పరిరక్షణ కాపాడేది కూడా పత్రికలే. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉండొచ్చు, ప్రభుత్వ సంస్థలు మారుతూ ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో మారుతున్నా ఏం చేస్తున్నా కూడా పత్రికా రంగం అనేది శాశ్వతంగా ప్రజా పరిరక్షణకు తోడ్పాటును అందిస్తూనే ఉంటుంది. అక్కడ సీఎం సభలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ చేసినటువంటి పని ఏంటి? ఆయన
నిన్న రాప్తాడులో జరిగిన బహిరంగ సభలో విలేకరుల మీద దాడి చేయడం చాలా బాధాకరం. ఆ సభలో ప్రతి మీడియా వాళ్ళు కూడా పాల్గొని ఆ సభను ఏ విధంగా మీటింగ్ జరుగుతుంది ఏమని చెప్పి తీసే హక్కు ఒక మీడియా మిత్రులకే ఉంది కాబట్టి ఎవరైనా పాల్గొనవచ్చు. ఆ మీడియాలో ఉన్న కొంతమంది ఉండే ఆ వైకాపా ఆ సభలో ఒక రౌడీ షీటర్లు ఒక దాడి చేయడం, ఆంధ్రజ్యోతి పైన, ఒక కృష్ణ అనే అతని మీడియా పైన దాడి చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ బాధాకరాన్ని వాల్మీకి సభ అందా సంఘాల తరపున మేము ఖండిస్తున్నాం. ఇదే విధంగా జరిగితే ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాల్మీకి ఎప్పుడు కూడా మీడియా మిత్రులకు మేము సపోర్ట్ ఉంటామని చెప్పి ఈ సభ తెలియజేస్తున్నాం.
జై వాల్మీకి.
పత్రికా రంగం పైన, కలం పైన జులుం నశించాలి. ఎందుకంటే ఈరోజు ఏ పార్టీ పత్రికలైనా లేదంటే వాళ్ళ సిద్ధాంతాలు వేరైనా పత్రికా రంగంలో పనిచేస్తున్నది విలేకరులు. ఆడ జరిగేటువంటి వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలని కృష్ణ గారు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరు మరి ఫోటోలు తీస్తాండగా ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సమక్షంలోనే దాడులు చేస్తాంటే కనీసం వాటిని ఖండించకపోవడం దుర్మార్గమైనటువంటి చర్య. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే
సిగ్గుపడాల్సిన దినం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఎవరంటే రాజకీయ పార్టీలు కాదు, పత్రికలే, మీడియానే. ఇలాంటి మీడియా పైన నిన్న రాప్తాడులో కృష్ణ అనే ఆంధ్రజ్యోతి విలేకరి పైన అమానుషంగా దాడి చేసి కొట్టడం అనేది ఏ రకమైన ప్రజాస్వామ్యం? ఇక్కడ రాజ్యాంగం అమలవుతుందా, రాజన్న రాజ్యాంగమా ఇక్కడ అమలవుతుందా అని మనం అర్థం చేసుకోవాలా. పెద్దలు ఒక మాట చెప్పారు, గొంగళ్ళలో భోంచేస్తూ వెంట్రుకలు ఏరుకుంటూ అయిపోయింది వాళ్ళ మన పరిస్థితి. ఒక రౌడీని, ఒక వీధి రౌడీని, ఒక గుండాను మనం ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఛాన్స్ ఇవ్వండి అంటే ఛాన్స్ ఇచ్చిన దానికి మొత్తం రాష్ట్రాన్నే నాశనం చేసి పెట్టాడు, పథకాలు రద్దు చేశాడు, రోజు దాడులే. ఇక దళితుల పైన అయితే రోజు రోజుకు దాడులు జరుగుతున్నాయి, మరి మహిళల పైన దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఇట్లా ఉంటే
వైఎస్ఆర్సీపీ సిద్ధం అనే కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా రాప్తాడులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాప్తాడులో జరిగినటువంటి సిద్ధం అనే కార్యక్రమాన్ని లక్షల మందితో వారికి సారా ప్యాకెట్లు, అదేవిధంగా బిర్యానీ పట్లాలు ఇచ్చేసిందో వాళ్ళు ముందు దాపి కార్యక్రమానికి తరలించిన విషయాన్ని మనమందరం గమనిస్తూనే ఉన్నాం. అయితే నిన్నటి రోజున కలం పైన జులుం ప్రవర్తించిన విధానాన్ని మాత్రము వీసీకే పార్టీ అదేవిధంగా భారతీయ అంబేద్కర్ సేనగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ విధంగా అంటే అతని పైన ఆంధ్రజ్యోతి విలేకరి పైన దాడి చేయడం అనేది ముఖ్యంగా ప్రధాన కారణము ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఏ విధంగా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే
విలేకరుల పైన, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి విలేకరు పైన వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆదేశాల మేరకు ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేయడము మేము తీవ్రంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ప్రజా సంఘాలు, సిపిఐ, సిపిఎం, బిఎస్పి అన్ని పార్టీలు కూడా ముక్కుముడిగా మదనపల్లి నియోజకవర్గంలో ఖండిస్తున్నాం.
రోజు ఇట్లా పెట్టినా అది కనిపించాల ఎండకే.
దీన్ని ఇంకా మిగతా మీరు కొట్టాలనుకుంటే రక్షణగా ఈ విలేకరుల పైన, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు ముందర మేము ఉంటాం, ఈ పార్టీలో వాళ్ళు ఉంటాం.
రాప్తాడు సిద్ధం సర్వం అంటూ ఒక భారీ బహిరంగ సభలో ఆ సభను 10 మందికి తెలియాలన్నా, ఆ సభ యొక్క విలువలను పెంచాలన్నా, ఆ సభని 10 మందికి చేరువ చేయాలనేది కేవలం మీడియా మిత్రుల ద్వారానే జరుగుతుంది. అలాంటి మీడియా మిత్రులపైనే ఈరోజు దాడులు జరుగుతుంటే, అలాంటి మీడియా మిత్రులపై జరుగుతున్న ఈ దాడులను ఖండించే తత్వంగా రాజకీయ పరిపాలకులు లేకపోతే.
సభలో విలేకరుపై చేసేటువంటి దాడిని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా నేను ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు మీరు మీ సాక్షి పేపర్ పైన దాడి చేస్తే విలవలలాడిపోయి ఆ రోజు ఈ విపక్షాలు కానీ అదేవిధంగా ప్రజా సంఘాలు, కుల సంఘాలందరినీ కూడా మీరు మొరపెట్టుకుంటే మీ పైన చేసిన దాడిని ఆ రోజు మేము అంతా కూడా ఖండించాం.
కొంచెం డౌన్ చేయండి, కనిపిస్తుంది ఇట్లా.
ఇదే చోట ఇక్కడ ధర్నా కూడా చేశాం. మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత
పుంగనూరు పట్టణంలోని ముల్బాగల్ రోడ్డులో ఉన్న డంపింగ్ యార్డులో సోమవారం అగ్ని ప్రమాదం సంభవించింది. Municipal chairman Aleem Basha fire station కు సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి వెళ్లి మంటలను అదుపు చేసినట్లు ఫైర్ ఆఫీసర్ సుబ్బరాజ్ తెలియజేశారు.
నేను సార్ సార్ వస్తానంట మా ఇన్స్పెక్టర్.
శత్రువుల వెన్నులో వణుకు పుట్టించిన మహావీరుడు ఛత్రపతి శివాజీ. హిందూ ధర్మం కోసం తన చివరి రక్తపు బొట్టు చిందించిన మహాచక్రవర్తి శివాజీ అంటూ మదనపల్లె బీజేపీ కార్యాలయంలో ఘనంగా శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు నిర్వహించిన బీజేపీ పట్టణ అధ్యక్షులు బర్నేపల్లి రవికుమార్.
మదనపల్లి బీజేపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు బర్నేపల్లి రవికుమార్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో బర్నేపల్లి రవికుమార్ మాట్లాడుతూ శివాజీ మహారాజ్ ఆశయాలకు అనుగుణంగా హిందూ ధర్మం కోసం సమాజ నిర్మాణానికి తమ చివరి రక్తపు బొట్టు వరకు అహర్నిశలు పోరాడతామని ప్రతిజ్ఞ చేశారు. ఇందుకు గాను కేంద్రంలో బీజేపీ పార్టీ మరోసారి అధికారంలోకి రావడానికి మా వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ హైందవ జాగృతికి, భారతీయుల హిందూ సంరక్షణకి ఎంతో కృషి చేశారని కొనియాడారు. అనేక యుద్ధాలు చేసి హిందూ సామ్రాట్గా పేరు తెచ్చుకున్నారని కీర్తించారు. మహావీరుడు ఛత్రపతి శివాజీని యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. హిందూ సంస్కృతి, హైందవ ధర్మ రక్షణకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించారు. బడుగు బలహీన వర్గాల శ్రేయస్సుకు ఛత్రపతి శివాజీ ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల్లో శివాజీ ఒకరని, శివాజీ యువతకు స్ఫూర్తిదాయకులని గర్వంగా చెబుతున్నామన్నారు. శివాజీని ఆదర్శంగా తీసుకుని యువకులంతా దేశ రక్షణకు, హిందూ రక్షణకు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి కోసూరి భవానీ, మురళీమోహన్, కొండయ్య, వెంకటరమణ రెడ్డి, సంతోష్, శంకర్ రెడ్డి, పవర్ బాబు, దివాకర్, మల్లికార్జున, మల్లయ్య నాయక్, తేజశ్రీ, గణపతి, జిల్లా కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం యాదవ్, పూల నాగరాజు కార్యకర్తలు పాల్గొన్నారు.
పదవులిచ్చి పవర్ ఇవ్వకపోవడం, రాష్ట్ర స్థాయిలోని 900 నామినేటెడ్ పదవుల్లో 720 రెడ్డి సామూహిక వర్గానికే కట్టబెట్టడం సామాజిక న్యాయమా? సామాజిక న్యాయం అంటే తన సామాజిక వర్గానికి న్యాయం చేయడమే అనే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారని రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ధ్వజమెత్తారు.
సోమవారం మదనపల్లిలో తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆర్జే మాట్లాడుతూ ప్రజాధనంతో సిద్ధం సభలు నిర్వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి 900కు పైగా నామినేటెడ్ పదవుల్లో తమ సామాజిక వర్గానికి 720 పదవులు కట్టబెట్టారని మండిపడ్డారు. రాష్ట్రంలోని 3 ప్రాంతాల్లో తమ సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు నాయకుల చేత మట్టి, ఇసుక, మద్యం తదితర వనరులను దోచుకునే వీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడటం దెయ్యాలు వేదాలు వర్ణించినట్లు ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడు నేడు ప్రోగ్రాంలో భాగంగా మాతృభాషను కాదని ఆంగ్ల భాషకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన జగన్ దాదాపు 4 సంవత్సరాల వరకు విదేశీ విద్యను దూరం చేసి తీరా ఎన్నికలు సమీపిస్తున్న వేళ విదేశీ విద్యకు అనుగుణంగా వ్యవహరించడం పూర్తిగా విద్యార్థులను మోసం చేయటమేనని మండిపడ్డారు. రైతులకు డ్రిప్ ఇరిగేషన్ వంటి సబ్సిడీలు సైతం నిలిపివేసి నేడు రైతులకు పెద్దపీట వేశామంటూ గొప్పలు చెప్పుకుంటున్నారని దుయ్యబట్టారు. అన్నా క్యాంటీన్లను నిలిపివేసి పేదల కడుపు కొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. సామాన్యుల నుంచి అధికారుల వరకు, అధికార పార్టీ ఎంపీ వరకు దాడులు చేసిన వైసీపీ ప్రభుత్వం నేడు జర్నలిస్టులపై కూడా అదే ధోరణితో దాడులు నిర్వహించడం పనికిమాలిన చర్య అంటూ విమర్శించారు. అవినీతి లేని ప్రభుత్వాన్ని నడుపుతున్నామంటూ గొప్పలు చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి నేడు రెవెన్యూ ఆఫీసుల నుంచి రిజిస్టార్ ఆఫీసుల వరకు పూర్తిగా అవినీతిమయమైందన్నారు. రక్షణ కల్పించే పోలీస్ స్టేషన్ను సైతం అధికార మదంతో ప్రతిపక్ష నాయకులపై దాడులు చేయించడమే కాకుండా అక్రమ కేసులు బనాయిస్తూ వేధిస్తున్నారని మండిపడ్డారు.
మీరు ఎన్ని తప్పుడు వాగ్దానాలు ఇచ్చినా, ఎన్ని మాటలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, రానున్న ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి మధుబాబు, కత్తి రామ్మూర్తి, రమణ, పూలమురళి, రెడ్డెప్పనాయుడు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేస్తూ సిద్ధం సభలు రాష్ట్ర వ్యాప్తంగా జోనల్ స్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాయలసీమలో నిన్న రాప్తాడులో సిద్ధం సభ నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభల్లో తరచూ చెప్తూ ఉంటాడు కార్యకర్తలకు, రెట్లు మడచండి, రెట్లు ఎగదీయండి అని చెప్పి. యథా రాజా తదా ప్రజ అన్నట్లుగా నిన్న సిద్ధం సభలో పత్రికా విలేకరుల మీద చేసినటువంటి దాడులు ప్రజాస్వామ్యం మీద చేసినటువంటి దాడిగా మేము అభివర్ణిస్తున్నాం. దీనిని ప్రజాస్వామ్యవాదులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి పోకడలు మీరు రెట్టలు మడిచి దౌర్జన్యము, హింసాకాండతో ఎన్నికల్లో గెలవాలని మీరు ప్రయత్నిస్తే భవిష్యత్తులో మీరు కూడా ఒక పత్రికా యజమాని. అదే పరిస్థితి మీ సంస్థలో పనిచేస్తున్నటువంటి విలేకరులు కూడా పునరావృతం అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి ఇటువంటి పోకడలు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, నిన్న సిద్ధం సభలో ఆయన మాట్లాడినవన్నీ శుద్ధ అబద్ధాలు. ఆయన ముఖ్యంగా మూడు అంశాల మీద మాట్లాడాడు. ఒకటి, ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం, పిల్లలకు ఆయన ఏదో ఉద్ధరిస్తా ఉన్నట్లు, ఆయనకు ఓటు వేయకపోతే రేపు పొద్దున్న పిల్లల భవిష్యత్తు ఉండనట్లు, ఆయన అందరినీ విదేశాలకు పంపిస్తా ఉన్నట్లు ఆయన పిల్లల చదువుల గురించి చెప్పాడు. నిజానికి నాడు నేడు అనే స్కీము ఆయన ప్రవేశపెట్టింది ఏమంటే స్కూల్ పిల్లలకి బాగా ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టాడు. నాడు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టినటువంటి స్కూళ్ళకే పెయింట్లేసి చేశాడు తప్ప కొత్తగా ఎక్కడ కూడా ఒక్క కొత్త స్కూల్ బిల్డింగ్ కూడా నిర్మించిన పాపాన పోలా. మళ్ళీ ఇప్పుడేదో ఆయన ఇంగ్లీష్ మీడియం పెడతా ఉన్నట్లు చెప్తున్నాడు. ఇంగ్లీష్ మీడియం ఆనాడు కూడా ఉంది, కాకపోతే ఆప్షన్ ఉంది. మాతృభాషలో చదువుకోవడానికి, తెలుగు భాషలో చదువుకోవడానికి పిల్లలకు అవకాశం ఉంది. కావాలనుకుంటే ఇంగ్లీష్ మీడియంలో కూడా చదువుకునే ఆప్షన్ గతంలో ఉండేది. ఈనాడు దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారు మాతృభాష తెలుగు భాషను తీసేశారు. కేవలం ఇంగ్లీష్ భాషలోనే చదువుకోవాలంటున్నారు. పోనీ ఇంగ్లీష్ భాషలో చదువుకొని వీళ్ళు విద్యావంతులై విదేశాలకు వెళ్తారంటే విదేశీ విద్య పథకాన్ని పూర్తిగా ఆయన
బెంగళూరు కోరమంగళ స్పోర్ట్ ఇండోర్ స్టేడియంలో జరిగిన ఇంటర్నేషనల్ కటా సెమినార్కు chief guest Shihan Bharat Sharma, president of South Asia Karate Federation Japan Hanshi Suguo Sakumoto black belt, 9వ డాన్, 5 జనరేషన్ గ్రాండ్ మాస్టర్, 7 సార్లు మాజీ ప్రపంచ champion Kyoshi Yuka Shimizu gold medalist, 4 సార్లు ఒలింపిక్స్ లో కరాటేలో గోల్డ్ మెడల్ సాధించిన రెన్షి రియో కియూనా ముఖ్య అతిథులుగా విచ్చేసి కథల్లోని మెళకువలను నేర్పించారు.
N95 1 సేనా మంత్రిత్వ శాఖ అకాడమీ యూత్ ఎఫ్ఐఎస్ మరియు క్రీడలు karate do Kobudo organisation of India అనుబంధిత జపాన్ యువజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ భారతదేశం అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ సభ్యుడు Hanshi Suguo Sakumoto Renshiryo Kiyuna karate do seminar certificate of participate Andhra Pradesh Annamayya జిల్లా మదనపల్లెకు చెందిన లీ మార్షల్ ఆర్ట్ అకాడమీస్ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ సోనికంటి మురళి, కరాటే విద్యార్థులు పునీత్ కుమార్, మోహిత్ కుమార్, హారిక, జస్వితలు 2024 ఫిబ్రవరి 16, 18 తేదీలలో రియూ రీ karate do India international exchange సెమినార్లో విజయవంతంగా పాల్గొన్నారు. హారికను, జస్వితాలను అభినందిస్తూ Hanshi Suguo Sakumoto Kyoshi Yuka Shimizu Renshiryo Kiyuna ద్వారా హోస్ట్ చేయబడింది. తల్లిదండ్రులు ఆడపిల్లలకు కరాటే విద్యను చిన్నప్పటి నుంచి అందించాలని సూచించారు. ఇండియాలోనే కాకుండా ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల కరాటే మాస్టర్లు, విద్యార్థులు పాల్గొని విజయవంతం చేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.